హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to Sugu's Greeneries. ఈరోజు నేను మీ అందరికీ కూడా కొత్తిమీర అలాగే పుదీనా రెండు కాంబినేషన్లో ఒక వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉండే పచ్చడి ఎలా చేసుకోవాలి అంటే చూపిస్తానండి నేను. ఇది రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ దేనిలోకైనా సరే చాలా బాగుంటుందండి. రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దానికి గాను మనకు ముందుగా కావాల్సింది ఒక పెద్ద కట్ట కొత్తిమీరని అయితే తీసుకున్నానండి. అది శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగా ముక్కల కింద అయితే ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే పుదీనా ఒక నాలుగు కట్టలండి. ఈ రెండు ఈక్వల్గానే ఉన్నాయి చూసారా. సగమేమో కొత్తిమీర ఉంది, సగమేమో పుదీనా ఉంది. నాలుగు కట్టలు పుదీనా, ఒక పెద్ద కట్ట కొత్తిమీర. ఓకే, అలాగే పచ్చిమిర్చి, మీ కారం ఎంత తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలు ఏం వేయనండి దీంట్లో, నేను మొత్తం పచ్చిమిరపకాయ కారంతోనే చేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకు కావాల్సింది కొంచెం మెంతులు, అలాగే జీలకర్ర, కొంచెం బెల్లం, వాష్ చేసి పెట్టుకున్న పెద్ద ఉసిరికాయ సైజు చింతపండు, మనకు కావాల్సినవి అయితే ఇవ్వండి. అలాగే ఉప్పు. ఓకేనా, ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇప్పుడు ముందుగా ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. దీంట్లోకి ఇప్పుడు నేను కొంచెం వేరుశనగ నూనెని అయితే యాడ్ చేస్తున్నాను. పచ్చళ్ళకి దేనికైనా సరే మనకి వేరుశనగ నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకే, నూనె కొంచెం వేడిగా అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ మెంతులను అయితే యాడ్ చేద్దాము. కొంచెమేనండి, ఎక్కువ అవసరం లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఈ మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల. ఓకేనా, ఇవి మెంతులు మాత్రం బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అవ్వకపోతే కనుక మనకి కొంచెం చేదైతే వస్తుంది. కాబట్టి అవి జాగ్రత్తగా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దోరగా వేయించుకోండి. జాగ్రత్తగా వేయించుకోండి. పచ్చళ్ళు చేసుకునేటప్పుడు దేనికైనా సరే మనం ఇంగువని యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా పెరుగుతుంది కదండి. మీలో ఎంతమంది ఇంగువని వాడుతున్నారండి? నాకు తప్పకుండా కామెంట్స్ పెట్టండి. మీరు కామెంట్స్ పెట్టట్లేదండి, నాకు వీడియోస్ చూస్తున్నారు కానీ మీరు కామెంట్స్ పెడితేనే కదా మీరు కం కంప్లీట్గా వీడియో చూస్తున్నారా లేదా అనేది నాకు తెలుస్తుంది. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అడిగితే నేను తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీకు అన్నీ క్లియర్ చేస్తానండి. ఓకేనా, తప్పకుండా కామెంట్ చేయండి.
ఇవి మాత్రం బాగా ఫ్రై చేయండి. మీకు కొత్తిమీర పచ్చడి ఇష్టమా, పుదీనా పచ్చడి ఇష్టమా అండి, లేదా టమాటా పచ్చడి ఇష్టమా? ఏది ఇష్టమండి మీకు? నేను అన్ని రకాలు చేస్తుంటానండి, అన్నీ ఇష్టంగా తింటాం మేము. మా చిన్నోడికి అయితే టమాటా పచ్చడి చాలా ఇష్టం అండి, అస్తమానం అదే చేయమని అడుగుతాడు. చాలా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా నేను త్వరలో పెడతానండి మీకు. అది కూడా రైస్లోకి, రోటీల్లోకి, టిఫిన్స్ దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. గారెల్లోకి కూడా చాలా బాగుంటుందండి ఆ కాంబినేషన్, నేను చేసే పద్ధతిలో చేసుకుంటే కనుక. మెంతులు ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు, ఓకే, వేసుకొని బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర నేను ఒక table spoon, complete table spoon ఉండదండి, కొంచెం తగ్గించి జీలకర్ర అయితే యాడ్ చేశాను ఈ క్వాంటిటీకి. ఓకే, అలాగే ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, చిన్నవి ఉన్నాయి కదండి, చిన్న చిన్నవి కాబట్టి పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఇవి బాగా ఫ్రై అయినాయి కాబట్టి ఇందులోకి ఇప్పుడు మనం కొంచెం ఇంగువనైతే యాడ్ చేద్దామండి. మొత్తం వేసేయడం లేదు, పోపు వేసుకున్నప్పుడు మనం ఇంకో కొంచెం యాడ్ చేద్దాం. ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే మొత్తం ఈ పచ్చడికి మొత్తం అంతటికి కూడా బాగా పడుతుందండి. ఓకే, ఇంకో కొంచెం నేను ఇంగువని ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. మిగిలింది మనం పోపు వేసుకున్నప్పుడు వేసుకుందాం. ఇది వేగుతున్నప్పుడు పచ్చడి ఇలా రెడీ చేసి వేపుతున్నప్పుడు స్మెల్ వస్తుందండి. ఇంగువ పడిన వెంటనే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి ఈ మూడు కూడా ఒకేసారి వేసేసుకుందామండి. ఓకేనా? మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి.
పచ్చిమిర్చి, పుదీనా ఇంకా వేయలేదండి, ఆకుకూర కదా. ఇది ఒకసారి కొంచెం దగ్గరికి అడుక్కి వెళ్ళిన తర్వాత వెంటనే వేగిపోతుంది కదండి ఆకుకూర మనకి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఓకే ఒకసారి మిక్స్ చేసుకొని అప్పుడు మిగిలింది కూడా యాడ్ చేద్దాం. మనకు అప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఓకేనా? టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఉత్తి పుదీనా కూడా చేస్తానండి నేను, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకో. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే మనకి పచ్చడి అంత టేస్ట్ వస్తుంది, నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపునైతే వేద్దామండి. చాలా కొంచెం, ఒక చిటికెడు అంటారు చూసారా, అలా అంతే వేసుకొని దీనికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందామండి. ఓకే, మనకి ఉప్పు కూడా వేసేసుకుంటే బాగా మగ్గుతుంది అన్నమాట. ఓకేనా? వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని మూత పెట్టి అయితే మగ్గించుకోవాలండి.
మొత్తం అంతా బాగా కలిపేసానండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం మరి. ఓకే, చూసారా ఎంత ఆకుకూర వేస్తే ఎంత అయిపోయిందో. ఉప్పు సరిగ్గా కొలతగా వేయడం ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఆకుకూరలకి ఎప్పుడూ కూడా నేను ఆల్రెడీ పాత వీడియోలో చెప్పానండి. ఇలా మగ్గిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు అయితే వేసుకోండి, మనకి క్వాంటిటీ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట, ఇబ్బంది పడకుండా ఉంటాం మనం. ఓకేనా? ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు కూడా అలాగే వేసుకోండి. ఓకే, మనకి ఇలా దగ్గర అయిపోయిన తర్వాత అయితే మనకి తేడా లేకుండా కరెక్ట్గా తెలుస్తుంది అంచనా. ఓకేనా? ఇప్పుడు ఇందులోకి చింతపండుని కూడా వేసేస్తున్నానండి. ఆల్రెడీ కడిగి రెడీగా పెట్టుకున్న చింతపండు కూడా వేసేస్తున్నాను. ఒక పెద్ద సైజు ఉసిరికాయ ఎంత అయితే వేసాను. ఓకే, ఇది కూడా దాంతోపాటు బాగా మగ్గితే నిలవగా ఉండడం కోసం కాబట్టి పాడవకుండా ఉంటుంది. ఓకేనా? మనకి మార్నింగ్ ఈ లంచ్ బాక్సులకి అది టైం కుదరదు కదండి, ప్రతిరోజు చట్నీలు చేయాలి అంటే కనుక మనకు అవ్వదు కదా. అందుకని ఇలాంటి నిల్వ పచ్చళ్ళు చేసి ఉంచుకుంటే మనకి ప్రతిరోజు ఇబ్బంది అయితే ఉండదండి. ఓకే, ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ మూతనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిందండి. మొత్తం వాటర్ అంతా అయితే దగ్గర పడింది చూసారా. ఈ స్టేజ్లో మనం మళ్ళీ మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం బెల్లం కూడా వేసుకుందామండి. ఓకే, కూడా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని అంతే అండి. ఇది ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఓకే, ఇప్పుడు కంప్లీట్గా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని మిగిలిన ప్రాసెస్ చూద్దాం. ఇది ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందాము. జార్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని వస్తాను. మెత్తగా పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఇలా మనం పేస్ట్ చేసుకునేటప్పుడే ఒక్కసారి ఉప్పు కారం అన్నీ సరిపోయాయి అనేది చెక్ చేసుకోండి. ఏమైనా పడతాయి అనుకుంటే కనుక ఉప్పు యాడ్ చేసుకోండి. కారం ఎలా అంటే మీరు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు ఇంకో కొంచెం ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. లేదు మనం ఎలాగో తాలింపు వేసుకుంటాం కదా, ఆ తాలింపులో ఎండుమిరపకాయలు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే మనకు అది ఇది కలిపి బ్యాలెన్స్ అవుతుందండి, సరిపోతుంది అలా. ఓకేనా? లేదు ఇంకా కొంచెం స్పైసీగా అనిపించి ఉప్పు తక్కువ అయింది అని అనిపిస్తే కనుక కొంచెం బెల్లము అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందామండి. అందుకు ముందుగా మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో, ఏ ప్యాన్లో అయితే ఫ్రై చేసుకున్నామో అదే ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసింది కదా, అడుగు పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం వేరుశనగ నూనె కొంచెం ఎక్కువగానే తీసుకోండి, నిల్వ కోసం కదా, పాడవకుండా ఉంటుంది మనకి. ఓకే, నూనె ఎక్కువ వేయకపోయినా పర్లేదండి, మామూలుగా మనం వేసుకునేటట్టు వేసుకుంటే అది మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా ఏం పాడవదు. అదే కొంచెం నూనె కరెక్ట్గా వేసుకొని మనం చేసుకుంటే కనుక మనకి వన్ మంత్ వరకు కూడా స్టోర్ ఉంటుందండి ఇది. ఓకే, ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, పప్పులు మీకు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెమే వేసుకోండి. అదేవిధంగా కొంచెం పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. తాలింపు ఎంత బాగా ఫ్రై అయితే మనకి మాడిపోకూడదు, మాడిపోకుండా చూసుకోండి. ఎంత మంచిగా ఫ్రై అయితే పచ్చడి అయితే అంత టేస్ట్ వస్తుందండి మనకి. ఓకే, ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకుందాము.
ఓకేనా? కొంచెం ఆల్రెడీ మనం ఫ్రై చేసేటప్పుడు వేసాం కదా, కొత్తిమీర అది ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాం కదండి, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఓకే, తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చడిని అంతటినీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఓకే, పోపు అయితే మనకి ఫ్రై అయింది బాగా. దీంట్లోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే మొత్తం అంతా వేసేసుకొని వాటర్ అనేది లేకుండా మనం దగ్గరికి మగ్గించేసుకోవాలండి. ఓకేనా? చూసారా, ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అడుగు పట్టేస్తుంది లేకపోతే. ఓకే, మొత్తం అంతా వేసుకుంటానండి. మొత్తం అంతా వేసేసుకున్నానండి. మొత్తం చెప్పాను కదా, దగ్గరికి అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలి. నూనె పచ్చడికి బాగా పట్టాలన్నమాట. అడుగు పట్టకుండా మాత్రం చూసుకోండి. అంత ఆకుకూర తీసుకుంటే మనకి అంత కొంచెం పచ్చడి అయిందో చూసారా, కనీసం ఒక పావు కేజీ కూడా అయ్యి ఉండదేమో అండి. పావు కేజీ ఇంకో ఇంకో కొంచెం తక్కువే అయ్యి ఉంటుంది. కానీ కొంచెం వేసుకున్నా సరే చాలా అన్నం అయితే కలుస్తుంది అన్నంలో అయితే. కొంచెం చాలా కొంచెం వేసుకున్నా చాలా అన్నం కలుస్తుంది. మనం జస్ట్ ఇంత పచ్చడి వేసుకుంటే చాలు, చాలా అన్నం కలుస్తుందండి. పుదీనా చాలా మంచిది కదా ఆరోగ్యానికి. మనం భోజనం చేయటానికి చేసేటప్పుడు ఫస్ట్ ఒక నాలుగు ముద్దలు ఈ పచ్చడితో తింటే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి మనకి. ఓకే, ఇలా మొత్తం అంతా బాగా మగ్గించు. ఆయిల్ సెపరేట్ అవుతుంది కదండి, ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి మనకి. మన పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఓకేనా?
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇందులో అయితే స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఆ కంటైనర్లోకి అయితే తీసుకుందాము. ఓకేనా అండి. పచ్చడి కంప్లీట్గా చల్లగా అయిందండి. ఇప్పుడు నేను ఈ కంటైనర్లోకి అయితే తీసుకున్నాను స్టోర్ చేసుకోవటానికి. ఓకేనండి, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వన్ మంత్ వరకు కూడా నిల్వ అయితే ఉంటుందండి. ఇది ఏమీ పాడవదు. ఓకేనండి, నేను టప్పర్వేర్ బాక్స్లో అయితే పెట్టుకున్నానండి. ఓకే, వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే కామెంట్స్ పెట్టడం కూడా మర్చిపోకండి, తప్పకుండా కామెంట్స్ పెట్టండి. ఓకేనా అండి, బాయ్.